జగనేశ్వర రెడ్డి సార్ గారికి నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా మన గ్రామానికి మంచి చేకూరాలని ఆశయంతో చేయడం జరిగింది, పార్టీలో చేరడం జరిగింది. మన గ్రామంలో తాగునీటి సమస్య చాలా ఎక్కువ ఉంది. ఈ యొక్క సమస్యను పరిష్కారం చేస్తామని సార్ చాలా నిఖండిగా చెప్పాడు. ఇంకోటి, గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ కూడా ఖచ్చితంగా మనం మీతో కలిసికట్టుగా ఉండి అభివృద్ధి సాధిస్తాం. మీరు నాకు ఉన్నంతసేపు ఏ ఇబ్బంది లేదన్నట్టు సార్ గారు అంటే సార్ గారు కూడా మనకి మంచినీటి సమస్యను పరిష్కరిస్తాం. ఇతర ఏమైనా డ్రైనేజీలు, కాలువలు లేక ఏదైనా మన ఉన్నాయి, మనకు కంపల్సరీ గ్యారంటీగా మనకు ఆ యొక్క ఉన్న సమస్యను కూడా తీరుస్తానని సార్ చెప్పడం జరిగినది. అందరూ కూడా మనం ఏకధాటిగా ఉండి జయనాగేశ్వర రెడ్డి సార్ గారికి ఓటు వేసి గెలిపించుకుందాం.
అమర హై బివి మోహన్ రెడ్డి, అమర హై బివి మోహన్ రెడ్డి, అమర హై బివి మోహన్ రెడ్డి. వాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి బివి జయనాగేశ్వరి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కొంచెం లైన్లో వచ్చి కండువాలు వేసుకోండి.
నాయకులు కూడా సార్కి వెనకాల రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరన్న సార్ గారు, జబ్బార్ గారు, మల్లేశప్ప, తిమ్మప్ప,
దావీదు వెనక్కి రండి. దావీదు.
ఇక్కడ వచ్చినటువంటి పార్టీ నాయకులకి, బివి మోహన్ రెడ్డి గారి కుమారుడు జయనాగేశ్వర రెడ్డి గారికి నా ధన్యవాదములు. మనకి గత 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీ వచ్చింది, కానీ ఇక్కడ ఎమ్మిగనూరులో అభివృద్ధి అనేది చాలా కుంటుపడిపోయింది. మనకి గతంలో బివి మోహన్ రెడ్డి గారి నుంచి చూస్తున్నాం, మనకి అభివృద్ధి అంటేనే టీడీపీ పార్టీ, మనకి అభివృద్ధి జరగాలంటే టీడీపీ పార్టీ. అలా అందుకోసమే మనకి అభివృద్ధి కుంటుపడడం వల్ల టీడీపీ పార్టీకి వస్తే అభివృద్ధి జరుగుతుందని నమ్మకంతో సార్ గారు కూడా మా ఊరికి మంచి చేస్తామని, అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చినారు. అందువల్ల ఈరోజు ఈ పార్టీలో జై తెలుగుదేశం పార్టీలో కలవడం జరిగింది.